Tollywood man of masses NTR హీరోగా నటించిన latest awaited movie Devara. Koratala Siva డైరెక్షన్లో జాన్వీ కపూర్ హీరోయిన్గా సైఫ్ అలీఖాన్ నటించిన సినిమా భారీ అంచనాల నడుమ రిలీజై బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాకు మొదటి రోజే ప్రపంచ వ్యాప్తంగా 172 కోట్ల గ్రాస్ వసూళ్లు వచ్చాయి. ఇక మూడో రోజుకు ఏకంగా 340 కోట్ల కలెక్షన్స్ కొల్లగొట్టి సినిమా రికార్డ్ క్రియేట్ చేసింది. మిక్స్డ్ టాక్తో ఈ రేంజ్ లో కలెక్షన్స్ రావడమంటే అది సాధారణమైన విషయం కాదు. ఈ క్రమంలోనే ఇప్పటికీ దేవర జోరు బాక్సాఫీస్ వద్ద కొనసాగుతూనే ఉంది. దాదాపు ఎన్టీఆర్ నుంచి సోలో సినిమా వచ్చి ఆరేళ్లు కావడం, త్రిబులార్ లాంటి పాన్ ఇండియా సినిమా తర్వాత తారక్ మరోసారి స్క్రీన్ పై కనిపించడంతో అభిమానులు కూడా ఈ సినిమాను చూసేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఇక ఈ సినిమా తారక్ కెరీర్లోనే సోలో బిగ్గెస్ట్ గ్రాసర్ సినిమాగా రికార్డ్ క్రియేట్ చేసింది. వీకెండ్, వీక్ డేస్ అని సంబంధం లేకుండా అన్ని రోజులు స్టడీ కలెక్షన్స్తో దూసుకెళ్లిపోతుంది. దేవర నైజాంలో ఇప్పటికే సాలిడ్ నెంబర్స్ను నమోదు చేసింది. కేవలం నైజాం ఏరియా లోనే దేవర ఐదు రోజుల కలెక్షన్స్ ఎంతనో చూసాం. 2.37 కోట్ల షేర్ ని కొల్లగొట్టింది. ఓవరాల్గా ఐదు రోజుల్లో 37 కోట్ల 75 లక్షల షేర్ను కలెక్ట్ చేసింది. జీఎస్టీ కాకుండానే ఈ రేంజ్లో వసూళ్లు సాధించడమంటే అది సాధారణ విషయం కాదు. ప్రస్తుతం 40 కోట్ల దిశగా దూసుకెళ్లిపోతున్న దేవర నైజాంలో ఎన్టీఆర్ ముద్దుల బావ, స్టార్ హీరో అల్లు అర్జున్ అల వైకుంఠపురం లాంగ్ రన్తో కలెక్షన్స్ తుక్కుతుక్కు చేసింది. బన్నీ అల వైకుంఠపురం లాంగ్ రన్లో 42 కోట్ల కలెక్షన్స్ కొల్లగొడితే ఇప్పుడు దేవర మరో రెండు మూడు రోజుల్లో 42 కోట్ల గ్రాస్ వసూళ్లు కొల్లగొట్టి రికార్డ్ క్రియేట్ చేయనుంది. అలా తారక్ బావ బన్నీ రికార్డులను బ్లాక్ బస్టర్ చేస్తున్నాడని అభివర్ణించాడు.